నేను చూశాను, ఎందుకంటే వాళ్ళ కుటుంబము మా కుటుంబం చాలా అవిభ అవినాభావ సంబంధము. వాళ్ళ తండ్రి కూడా ఆయన గుర్తెరగడు. అంటే తండ్రి ఉంటే ఒక సపోర్ట్ ఉంటుంది, ఫైనాన్స్ సపోర్ట్, తండ్రి చూసుకుంటారు. కానీ ఆయన తండ్రి సపోర్ట్ కూడా లేదు. ఎలా అంటే ఒక సినిమా ఉంది, పెద్దన్నయ్య అనే సినిమా కూడా ఉంది. ఆ పెద్దన్నయ్యలో తమ్ముళ్ళు కోసము, చెల్లెళ్ళ కోసము, కుటుంబం కోసము ధారపోస్తాడే, అలాంటి మహోన్నత వ్యక్తి మన కృష్ణమూర్తి. తమ్ముళ్ళు ప్రయోజకులు చేశాడు, చెల్లెళ్ళకి మంచి సంబంధం ఇచ్చి పెళ్లి చేశాడు, తను నిలదొక్కున్నాడు. దానికి ఎన్నోసార్లు చెప్తుంటాడు ఆయన, నా విజయానికి కారణం ఏమి ఏమి అంటే ఆయన విజయానికి కారణం విజయలక్ష్మి. గర్వంగా చెప్తున్నాను నేను. విజయలక్ష్మి అంటే ఎవరు చెప్పండి? చూడండి, ఆయన గుండెల్లో పెట్టుకుంటాడు. ఎవరైనా కానీ చెప్తాం మనం. ఇప్పుడు వాస్తవంగా మనం ఇంత బాగా ఇక్కడ వచ్చి మాట్లాడుతున్నాము, పోతాము, చేస్తాము, డ్రైవర్ పద్ధతి నాలుగు గంటలకు డ్యూటీకి వస్తాము, ఏదో చేస్తామంటే దాని వెనకల మన భార్య సపోర్ట్ ఉండాలా. ఆమె లేచి క్యారీ కట్టించి పంపించి ఆమె లేపి జాగ్రత్త చేసుకో, టీవీ మాత్రం వేసుకో, ఇన్ని చేస్తాంటేనే మనం ఇక్కడ వచ్చి సంతోషంగా ఉంటాడు. ఏవా సంతోషంగా ఉంటాడు మన భార్య వచ్చే. అలాంటి నిజంగా ఎన్నోసార్లు మూర్తి ఆయన పాపం సార్ నా విజయము నా యొక్క అంతా మా భార్య సార్, నేను ఈ రోజు ఇంత అదృష్టవంతుడైనా అంటే మా భార్య చెప్పుకుంటే నాకైతే చాలా సంతోషమే. కానీ ఎవరైనా సాయం పొందితే కృతజ్ఞతగా చెప్పుకోం, ఆ చేస్తే మాకు వచ్చిందప్ప, అది పెన్షన్ వచ్చిందప్ప, లేకపోతే ఇంకోటి అనుకుని చెప్పుకోం. ఎందుకంటే మనిషిలో ఒక రకమైన ఉంటుంది ఈగోయిజం, ఒకరు చెప్తే ఏం లేదు. కానీ మూర్తి అలాంటి వాడు కాదు, ఓపెన్. సార్ ఏం సార్ ఎవరైనా ఏమైనా సమస్యలు ఉన్నాయా చెప్పండి అని చెప్పడం, రిటైర్డ్ పార్టీలు ఉన్నాడు చెప్పు సార్ ఎంపీ దగ్గర పోదామని చెప్పడం, ఏదన్నా కానీ మన చిన్న చిన్న అవసరాలు కూడా ఆయన స్పందించి ఇవ్వడం. అలాంటి చిన్న సైకిల్తో ప్రారంభమైనటువంటి ఆయన జీవితము ఈరోజు పెద్ద పెద్ద కార్లలో తిరుగుతూ అందరి నోట్లలో పడ్డాడంటే సమస్య కాదు. మేము ఆశించాము అతనికి ఏం పోస్ట్ వస్తుందని, మెంబర్ ఆఫ్ పార్లమెంట్ హిందూపురం కాన్స్టిట్యూన్సీకి వస్తుందని ఎదురు చూసాం. మేము కూడా కోరుకున్నాం వచ్చింది టికెట్ అని చెప్పేసి. కానీ సామాజిక వర్గంలో ఎలా ఉంటుందంటే ఈ క్యాస్ట్ ఆయనకు అక్కడ అనంతపురంలో అంబికా లక్ష్మణానికి ఇవ్వడం వల్ల సార్ రాలేదు. ఎంపీ పోస్ట్ వచ్చేదే, కానీ అక్కడ ఇవ్వడం వల్ల ఇక్కడ రాలేక.